ఈ సంవత్సరమైనా నా జీవితంలో, ఈ సంవత్సరం నా జీవితంలో ఏదో కొత్త గొప్ప మార్పు తీసుకొని వస్తుంది. ఈ సంవత్సరమైనా 25 అయినా బాగుంటుంది నా జీవితంలో, 25 మంచి ఒక మార్పు వస్తుంది నా జీవితంలో, మంచి రోజులు రాబోతున్నాయి నా జీవితంలో. నిజమా అది? 25లో ఒక సంవత్సరం మారింది. ఒక సంవత్సరం మన జీవితాలలో మంచి రోజులు తీసుకుని రాగలదా? ఒక సంవత్సరము మన జీవితాలను మేలుగా మార్చగలదా? మరి ఇన్ని సంవత్సరాలు మేలుగా మార్చలేదా? ఇన్ని సంవత్సరాలు జరిగిపోతున్నాయి, మన ఆత్మీయతలో మనం ఎందుకు ఎదగడం లేదు? అది మేలు జరగడం లేదు నా జీవితంలో. సంవత్సరము మన జీవితంలో వస్తుందంటే ఇంకొక రోజు గడిచిపోతుందే కానీ ఆ సంవత్సరము మన జీవితాలలో ఏదో మేలులు తెస్తుంది అని అనుకోవడం పొరపాటు. అదొక రోజు ఇంకొక రోజు గడిచిపోతుంది అంతే. రెగ్యులర్గా జరుగుతున్న ప్రాసెసే జరుగుతుంది ఆ రోజు కూడా. ఎప్పుడు నాకు ఈ సంవత్సరం నూతనంగా తీసుకొని నా జీవితంలో ఒక మార్పు తీసుకొని వస్తుంది అని అనుకున్నప్పుడు 2025 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ ప్రపంచము మారిపోవాలిగా. ప్రతి సంవత్సరం ఒక మార్పు తీసుకొని వస్తున్నప్పుడు, ఒక మేలుని తీసుకొని వస్తుంది అన్నప్పుడు ప్రపంచం అంతా మారిపోవాలి. సత్యమైన మార్గంలో నడవడం మొదలుపెట్టి ఉండాలి ఏనాడో. 2025 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఏ సంవత్సరం కూడా దానంతకు అదే మన జీవితంలో మేలులను తీసుకురాదు, మార్పును తీసుకురాదు. నేను మారాలి అని అనుకున్నంత వరకు ఒక వ్యక్తి జీవితంలో మార్పు రాదు. క్రీస్తు రాకడ సమీపంగా ఉంది అనే విషయం నేను గ్రహించేంత వరకు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. నా ఆత్మీయ జీవితం ఎక్కడ వేసిన గొంగళి అలాగే ఉందని ఎవరంతకు వారు పరీక్షించుకున్నంత వరకు నాలో మార్పు రాదు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఏ సంవత్సరం కూడా మన జీవితాల్లో మార్పు తీసుకురాదు. మార్పు రావాలి అని అంటే నా నుంచి మొదలవ్వాలి, నీ నుంచి మొదలవ్వాలి. నా నుంచి మొదలవుతున్న ఈ మార్పు నా నుంచి మొదలవ్వాలనుకున్నప్పుడు, నా ప్రయత్నంతోనే మొదలవ్వాలి అని అనుకున్నప్పుడు ఒక నూతన సంవత్సరమే రావాలా మన జీవితంలో? ఆ సంవత్సరం వస్తేనే నా జీవితం బాగుపడుతుందా? నేను మారుతున్నాను, నేను ఆలోచన చేస్తున్నాను, నేను ప్రయత్నం చేస్తున్నాను, నేను ప్రయత్నం చేస్తాను అని అనుకున్నప్పుడు సంవత్సరమే రావాలా మన జీవితంలో? ఒక రోజు రావాలా? మంచి రోజు అనేది మన జీవితంలో వస్తేనే నాలో మార్పు వస్తుందా? కానే కాదు కదా. నాలో మొదలవ్వని మార్పు ఎన్ని సంవత్సరాలు వచ్చినా, ఆ పిల్లవాడు చదువుకోవాలనే ఆసక్తి లేనంత వరకు ఎన్ని సంవత్సరాలు గడిచినా అదే క్లాస్లోనే ఉండిపోతాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరమైనా నూతన సంవత్సరం మన జీవితాల్లో ఏ మార్పులు తీసుకురాదు. నాలో మార్పు రావాలంటే నేనే తీసుకురావాలి, నీవే తీసుకురావాలి, మీరే తీసుకురావాలి. దానికోసం ఒక రోజు వెయిట్ చేయాల్సిన అవసరంలా, మొదలు పెట్టడమే. అదే అంటున్నాడు, కాలము గడిచిపోతుంది. కాలమును బట్టి చూస్తే ఇప్పటికీ ఇక్కడ ఉండాలి మీరు, కానీ ఎక్కడ ఉన్నారు? ఎందుకు అక్కడే ఉన్నారు? నేను తీసుకునే విషయాలు సరిగా లేవు కాబట్టి, నేను ఇంకా పాలనే తీసుకుంటున్నాను కాబట్టి అక్కడే ఉండిపోయా.
బలమైన ఆహారం తీసుకోలేదు కాబట్టి నేను ఇంకా ఎదగలేకపోతున్నాను, ఆత్మీయంగా బలపడలేకపోతున్నాను, సత్యమును గ్రహించలేకపోతున్నాను. అవునా కాదా అని గ్రహింపు నాలో రావట్లా, మనలో రావట్లా. ఇది ఆలోచన చేయాలి. కనీసం ఈ సంవత్సరం నుంచి అయినా.